ఆర్డిటి మరియు యాక్షన్ ప్రేటర్నా గౌరవనీయులు శ్రీ వైవి మల్లారెడ్డి గారు ప్రజాసేవలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని ముందుకు దూసుకెళ్తున్న సందర్భంగా welcome to GSTR KDP Andhra Pradesh Anantapuram జిల్లా కేంద్రంలో వేదిక ఆర్డిటి సమ్మిళిత విద్యా ఉన్నత పాఠశాలలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన వైవి మల్లారెడ్డి సేవారంగంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడాన్ని పురస్కరించుకొని కార్యక్రమం నిర్వహించారు. ముందుగా కార్యక్రమంలో భాగంగా కార్యక్రమానికి విచ్చేసిన సన్మాన గ్రహీతలు శ్రీమతి వై డోరిన్ రెడ్డి, విశ్రాంత డైరెక్టర్, మహిళా సాధికారత, అలాగే ఆర్డిటి గౌరవనీయులు శ్రీ వైవి మల్లారెడ్డి గార్ల దంపతులను పూల వర్షం కురిపిస్తూ సగౌరవంగా కార్యక్రమానికి హాజరైన సభికులు చప్పట్లు కొడుతూ మంగళ వాయిద్యాల నడుమ ఘనంగా ఆనందోత్సవాల నడుమ స్వాగతం పలికారు. అనంతరం కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన శ్రీమతి విశాల మాంచో పెరెర్ గారు ముఖ్య అతిథులుగా చేసినటువంటి గౌరవనీయులు శ్రీమతి అన్నే పెరెర్, కార్యనిర్వాహక డైరెక్టర్ ఆర్డిటి గారిని, శ్రీ మాంచో పెర్రర్, ప్రోగ్రామ్ డైరెక్టర్ ఆర్డిటి గారిని, ఇంకా పలువురు ప్రముఖులు మన భారతదేశం నుండే కాక వివిధ దేశాల నుండి విచ్చేసిన వారిని వేదిక మీదకు ఆహ్వానించి అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథులుగా హాజరైన వక్తలు ఈ విధంగా ప్రసంగించారు. ఆర్డిటిలో సామాజిక కార్యకర్తగా చిరుద్యోగిగా మొదలైన ప్రస్థానం ఇంతింతై వటిడింతై అన్నట్టుగా ఎంతో గొప్ప ఉన్నత స్థానాన్ని అలంకరించారని ఆర్డిటి ఈడీ అన్నే పెర్రర్ గారు పేర్కొన్నారు. ప్రజాసేవలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏఎఫ్ ఎకాలజీ డైరెక్టర్ వైవి మల్లారెడ్డి గారిని నగరంలో అంధుల పాఠశాల ఆడిటోరియంలో మంగళవారం ఘనంగా సత్కరించారు. ముఖ్య అతిథిగా హాజరైన అన్నే పెర్రర్ గారు మాట్లాడుతూ ఆర్డిటి ఎకాలజీ విభాగానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిన వారిలో మల్లారెడ్డి ముందు వరుసలో ఉన్నారని గుర్తు చేశారు. అలాగే ఈనాడు సంపాదకుడు శ్రీ ఎం నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ పరుల కోసం పాటుపడని నరుడి బ్రతుకు దేనికని, మూగనేల గొంతు తడపని వాగు పరుగు దేనికని జ్ఞానపీఠ్ అవార్డు గ్రహీత సినారే ఒక గజలలో ప్రశ్నించినట్లుగా మల్లారెడ్డి దంపతులు అనుకున్నారేమో. తమ జీవితాలను యాభై సంవత్సరాలు ప్రజాసేవలో ధన్యం చేసుకున్నారు. ఆర్డిటి ఆధ్వర్యంలో అనంతపురం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిలో ఆ దంపతులు కృషి ఎంతో ఉందన్నారు. ఎక్కడో స్పెయిన్లో పుట్టి యాభై ఏడు సంవత్సరాల పాటు భారతదేశ ప్రగతికి పాటుపడిన శ్రీ విన్సెంట్ ఫెర్రర్ను అనంతపురం గాంధీగా అభివర్ణించారు. సన్మాన గ్రహీత మల్లారెడ్డి గారు మాట్లాడుతూ యాభై ఏళ్లు ప్రజాసేవలో పునీతం కావడంతో జీవితం ధన్యమైందని భావోద్వేగంతో అన్నారు. ఫాదర్ ఫెర్రర్ గారితో కలిసి పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. ఆర్డిటి పీడీ మాంచో ఫెర్రర్, మహిళా సాధికారత డైరెక్టర్ విశాల ఫెర్రర్, మానవతా సంస్థ అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి, ఆర్డిటి చైర్మన్ తిప్పేస్వామి, పలువురు డైరెక్టర్లు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మల్లారెడ్డి దంపతులిరువురిని ఘనంగా సత్కరించారు. మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
సమ్మేళనం. వైవి మల్లారెడ్డి గారు అర్ధ శతాబ్ద కాలం అర్ధ శతాబ్ద కాలంగా ఆర్డిటి మరియు ఏఎఫ్ సంస్థల ద్వారా ప్రజాసేవలో నిమగ్నమైన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సమావేశానికి విచ్చేసిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. భారతదేశం నుంచి, తర్వాత ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా అనంతపూర్ తరపున, ఆర్డిటి తరపున, ఏఎఫ్ తరపున ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా ఆర్డిటి వ్యవస్థాపకులు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయిన శ్రీమతి యాన్ ఫెరర్ గారికి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఆర్డిటి ప్రోగ్రామ్ డైరెక్టర్ శ్రీ మాంచో ఫెరర్ గారిని సభా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
సి నారాయణ రెడ్డి గారు ఒక గజల్ రాశారు. పరుల కోసం పాటుపడని నరుగు నరుని బ్రతుకు దేనికని. పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని. చిన్న గజల్లో, రెండు పాదాల గజల్లో మొత్తం ఒక మనిషి జీవితానికి ఎక్కడ సార్థకత ఏర్పడుతుందో సవివరంగా చాలా అద్భుతంగా చెప్పారు. మల్లారెడ్డి గారు దానికి నికాసైనటువంటి ఉదాహరణ.
నాకు పాతిక సంవత్సరాలుగా ఆప్తమిత్రుడు మల్లారెడ్డి గారికి, డోరిన్ అక్కకు, ఆర్డిటి వ్యవస్థాపకురాలు సిస్టర్ అన్నే ఫెరార్ గారికి, మాంచి ఫెరార్ గారికి, విశాల గారికి, సిఎస్ రెడ్డి గారికి, పీటర్ గారికి, పాన్స్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎన్జిఓ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తులందరికీ, ఆహ్వానితులందరికీ నమస్కారం. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మల్లారెడ్డి గారితో నాకు పాతికేళ్ల స్నేహం. మొదటిసారిగా ఈనాడు తరఫున మేము సుజలాం సుఫలాం అనే ఒక ప్రోగ్రాం నిర్వహిస్తుండగా హైదరాబాద్లో ఒక శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశాం. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వారిని ఈనాడు శిక్షణ సదస్సుకి ఒక వక్తగా ఆహ్వానించాం. అప్పటి నుంచి మా స్నేహం కొనసాగుతూనే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బబ్లు గారు, మేరీ గారు, ఇంకా చాలామంది, అమర్నాథ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చిరపరిచితులు. మేమంతా కూడా ఒక ఎన్జిఓ సెక్టార్లో జరుగుతున్నటువంటి కృషిని జనానికి అందించడం కోసం ఈనాడు ఒక వేదికగా నిలపాలన్న ఉద్దేశంతో వీళ్ళ అమర్నాథ్ రెడ్డి గారి మానవతకి లోగో మా ఈనాడు కార్టూనిస్ట్ శ్రీధర్ గారు వేసించారు. సో అట్లా చాలా సెక్టార్స్లో అటు బబ్లు గారి గురించి మేము కవర్ స్టోరీ పబ్లిష్ చేశాము. చాలా అనుబంధం ఉంది స్వచ్ఛంద సంస్థలతో. ఎందుకంటే నేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్ర దినోత్సవం రోజు మహబూబ్నగర్ జిల్లాలో ఒక గ్రామానికి జెండా ఆవిష్కరణ కోసం వెళ్ళాను. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఆ గ్రామంలో మొట్టమొదటిసారిగా జెండా ఆవిష్కరణ జరిగింది. మహబూబ్నగర్ జిల్లా అంటే ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం ఎర్రపెంట అనే గ్రామంలో. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఆ ఊర్లో జెండా ఎగరటం డెబ్బై ఐదు సంవత్సరాలు ఆలస్యమైంది, కానీ మేము వెళ్ళేసరికి అక్కడ ఆర్డీటీ వాళ్ళు ఇళ్ళు అయితే ఉన్నాయి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంత మారుమూల గ్రామంలో, అటవీ ప్రాంతంలో, మనం వెళ్ళడానికి కష్టమైనటువంటి బాట ఉన్నటువంటి గ్రామంలో ఆర్డిటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి లోకల్ ట్రైబల్స్కి అక్కడ ఇల్లు నిర్మించారు. అక్కడ నేను ఆ ఇల్లు నేను చూశాను. అక్కడ ఆవిష్కరణ అనంతరం ఒక రోజంతా వాళ్ళతో ఉన్నాము. చాలా అద్భుతమైనటువంటి కృషి. లింగాల మండలంలో ఆర్డిటి ఆఫీస్ కూడా వెళ్ళాను. ఆర్డిటి సంస్థ ఒక అనంతపురం జిల్లాలోనూ, పక్కనున్న కర్నూలు, మహబూబ్నగర్, ప్రకాశం జిల్లాల్లో ఒక సమాంతరమైనటువంటి వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థకు సమాంతరంగా వ్యవస్థ నడుపుతున్నది. ఈ ఆర్డిటి కృషి లేకపోతే అనంతపురం జిల్లా ఇంకా చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఇండియాలోనే అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే జిల్లాల్లో అనంతపురం ఒకటి. ఈ అనంతపురం జిల్లాలో ఇంత తక్కువ వర్షపాతం ఉన్నప్పుడు కూడా జనజీవితం ఎక్కువ స్తంభించకుండా, ఎక్కువ ఆకలి చావులు లేకుండా ఇట్లా ఉన్నారంటే ప్రధానమైనటువంటి కారణం ఆర్డిటి. ఆర్డిటి ఎక్కడ మారుమూల ఉద్యోగరీత్యా నేను చాలా గ్రామాలు మండలాలకు వెళ్ళినప్పుడు ఎంత మారుమూల గ్రామానికి వెళ్ళినా కూడా ఆర్డిటి కృషి ఉంది. ఆర్డిటే కాదు, బబ్లు గారు, మేరీ గారు, ఇంకా చాలా మంది యంగ్ ఇండియా ప్రాజెక్ట్ మొన్న వెళ్ళిపోయారు ఆయన. వీళ్ళ కృషి చాలా ఉన్నది. ప్రభుత్వాలు చేయలేని అనేక పనులు ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు ఒక అత్యంత పేద ప్రాంతాల్లో బడుగు బలహీనుల జీవితాల్లో వెలుగులు పోయిస్తున్నటువంటి సంస్థలు నిజంగా గొప్ప ఇదన్నమాట. ఎక్కడ స్పెయిన్, ఎక్కడ ఫాదర్ ఫెర్రర్ ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడే ఉండి ఇక్కడ పిల్లల్ని పెళ్లి చేసుకుని ఇక్కడ ఉండడం అనేది నాకు ఆయన చూస్తుంటే ఒక గాంధీజీ, అనంతపురం గాంధీజీ లాగా కనిపిస్తున్నారు. ఎందుకంటే మన గాంధీజీ ఇక్కడి నుంచి ఎయిటీన్ నైన్టీ త్రీలో సౌత్ ఆఫ్రికా వెళ్ళారు. అక్కడే ఆశ్రమం ఏర్పాటు చేశారు, అక్కడే ఉండిపోయారు. వాళ్ళ పిల్లలు అక్కడే స్థిరపడ్డారు, అక్కడే వివాహాలు చేసుకున్నారు, చాలా మంది అక్కడే చనిపోయారు. అట్లా స్పెయిన్ నుంచి ఆయన వచ్చారు. ఒక మీరాబెన్ లాగా ఒక సిస్టర్ ఫెరార్ గారేమో యూకే నుంచి ఇక్కడికి వచ్చారు. అప్పుడు మీరాబెన్ గాంధీజీ శిష్యురాలు కూడా అట్లానే వచ్చారు. ఇక్కడ ఫాదర్ ఫెర్రారు వివాహం చేసుకున్న ఆవిడ కూడా ఇక్కడికి వచ్చి జీవితం మొత్తం ఇక్కడే చేశారు. అది నిజంగా గొప్ప విషయం. ఒక కుల మతాలకు అతీతంగా, ప్రాంతీయానికి జాతీయానికి అతీతంగా ఇక్కడికి వచ్చి ఇట్లాంటి సేవ చేయడం నిజంగా ఒక హ్యుమానిటీకి చాలా గొప్ప విషయం. వారికి చాలా విశ్వాసపాత్రుడు. ఎందుకంటే మల్లారెడ్డి గారు, డోరిన్ అక్క వాళ్ళ నాకు చాలా అనుబంధం ఉన్నది. వారి నోటి వెంట ఒక్కసారి కూడా నెగిటివ్ ఒక సంభాషణ నేను వినలేదు. ఇదే కాదు, జీవితం గురించి కూడా చాలా హోప్ఫుల్, ఆప్టిమిస్టిక్ పీపుల్ వాళ్ళిద్దరు కూడా. వారిద్దరూ ఒక ఈ ఆర్డిటి సంస్థను వ్యాప్తి చేయడంలో అత్యంత క్రియాశీల పాత్ర పోషించారు. ఈ జిల్లాలో వ్యాప్తి చేయడానికి వాళ్ళు సొంత సంస్థ కంటే ఎక్కువగా మిన్నగా భావించి దాన్ని చేశారు. అట్లనే రైతుల్ని, అనంతపురం ప్రజల్ని, జిల్లా ప్రజల్ని అమితంగా ప్రేమించి వాళ్ళకి ఎక్కడైనా సరే ఉపయోగపడటానికి అన్ని వనరులను ఉపయోగించి ఇవన్నీ కూడా చేశారు. అందుకనే ఎక్కడో యూరోప్ నుంచి వచ్చారు. అక్కడ పీటర్ గారేమో జర్మనీ నుంచి, వాన్స్ గారేమో నెదర్లాండ్స్ నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు మాట్లాడడం అనేది ఆయన ఆప్యాయతకి ఇవన్నీ కూడా గుర్తు. మా మల్లారెడ్డి గారు, డోరిన్ గారి జీవితాలు చాలా ధన్యమైనవి. నాకు చాలా సంతోషంగా ఉంది. వారు ఇందాక వారు అన్నట్టుగా, సిఎస్ రెడ్డి గారు అన్నట్టుగా మరొక ఇరవై ఐదేళ్ళు వాళ్ళు ఈ సర్వీస్ సెక్టార్లో కొనసాగి వాళ్ళు ఈ అనంతపురం ప్రజలకి, రాయలసీమ ప్రజలకి, తెలుగు వారి అందరికీ కూడా సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మల్లారెడ్డి గారి జీవితం గురించి నాకు ఒక మాట గుర్తొస్తూ ఉన్నది.
At the end of our life, what really matters is not what we bought, but what we build. మనం ఏం కొన్నామనేది కాదు, ఏం నిర్మించామన్నదే జీవితం చరమాంకంలో అత్యంత ముఖ్యమైనది. Not what we got, but what we shared. మనం పొందింది కాదు, పంచుకున్నది. పంచుకోవడమే పండగ అంటారే, అట్లాంటి పండగ చేసుకున్నారు వాళ్ళ జీవితాల్లో. Not our competence, but our character. మనకి విద్వత్ ఎంతన్నా ఉండొచ్చు, కానీ సౌశీల్యం చాలా ముఖ్యది ముఖ్యమైనది. వారు అట్లాంటి జీవితం గడిపారు. Not the success, but the significance. వారు ఒక ప్రపంచం గుర్తించే రివార్డులు, అవార్డులు కంటే కూడా ప్రజల హృదయాల్లో ఒక చిరస్మరణీయమైనటువంటి స్థానాన్ని వాళ్ళు ఏర్పరచుకున్నారు. అది చాలా గొప్ప విషయం. Live a life that matters, live a life of love. Anantapuram జిల్లా ఇంత పెద్ద ప్రాంతం, అనంతపురంలో జిల్లాగా కనిపిస్తుంది. అనంతపురం అనేక రాష్ట్రాల కంటే పెద్దది, అనంతపురం అనేక దేశాల కంటే పెద్దది. ఇక్కడ ఉన్నటువంటి ఫాన్స్ గారి నెదర్లాండ్స్ అనే దేశం కంటే అనంతపురం జిల్లానే పెద్దది. అట్లాంటి అనంతపురం జిల్లాలో ఒక వెలుగులు పోయిస్తున్నటువంటి మల్లారెడ్డి, డోరీన్ యొక్క జీవితాలు ధన్యమైనవి. నాకు ఇక్కడ ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. Thank you very much.